కోలీవుడ్ స్టార్ హీరో జయం రవితో singer therapist Kenisha Francis relation వ్యవహారం తమిళ చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశమైంది. తొలుత వారిద్దరి మధ్య స్నేహం తప్పించి ఎలాంటి బంధం లేదన్న కెనీషాతో జయం రవి ఓ వివాహ వేడుకలో ప్రత్యక్షం కావడం ఇప్పుడు వివాదాస్పదమైంది. వీరిద్దరి అఫైర్ గురించి జయం రవి భార్య aarthi ravi ఘాటుగా స్పందించడంతో నాటి నుంచి ఈ వ్యవహారం అనూహ్య మలుపులు తిరుగుతోంది. అయితే తాజాగా ఈ ఇష్యూపై కెనీషా ఫ్రాన్సిస్ స్పందించింది. తమ 15 ఏళ్లు వైవాహిక బంధానికి తెరదించుతూ గత ఏడాది జయం రవి, ఆర్తి రవిలు వైవాహిక బంధానికి చెక్ పెట్టారు. ఆ సమయంలో హీరోయిన్ ప్రియాంక మోహన్, సింగర్ కెనీషా ఫ్రాన్సిస్తో జయం రవి రిలేషన్షిప్లో ఉన్నట్లు గాసిప్స్ వైరల్ అయ్యాయి. అయితే ప్రియాంక, కెనీషా ఇద్దరూ ఈ వార్తలను ఖండించారు. జయం రవి తమకు స్నేహితుడని, కేవలం వృత్తిపరమైన అనుబంధం తప్పించి తమ మధ్య ఎలాంటి సంబంధం లేదని తేల్చి చెప్పారు. ప్రియాంక ఇష్యూ సైడ్ అవ్వగా కెనీషాతో మాత్రం రవి ఇంకా క్లోజ్గానే ఉన్నట్లు కోలీవుడ్ మీడియా కోడై కూస్తూనే ఉంది. ఇలాంటి దశలో రవి, కెనీషాలు ఓ నిర్మాత కుమార్తె వివాహ కార్యక్రమానికి జంటగా హాజరవ్వడం అనేక అనుమానాలకు తావిచ్చింది. వీరిద్దరూ కలిసున్న ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ పరిణామాలతో జయం రవి భార్య aarthi ravi స్పందించడంతో పాటు రవి తీరును ఎండగట్టారు. తమ విడాకుల వ్యవహారంపై కోర్టు ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోకుండానే రవి ఇష్టమొచ్చినట్లు చేస్తున్నారని మండిపడ్డారు. న్యాయస్థానం తమ సంగతి తేల్చే వరకు తన పేరు ఆర్తి రవియేనని తేల్చి చెప్పారు. భర్తగా, తండ్రిగా తను నిర్వర్తించాల్సిన బాధ్యతల నుంచి రవి తప్పించుకున్నాడని ఆమె మండిపడ్డారు. ఓ భార్యగా, అన్యాయానికి గురైన స్త్రీగా, ఓ తల్లిగా నేను మాట్లాడుతున్నానని కీలక వ్యాఖ్యలు చేశారు. aarthi ravi ఈ స్థాయిలో స్పందించడంతో జయం రవి, కెనీషాల ఎఫైర్ నిజమేనా అన్న అనుమానాలు అభిమానుల్లో కలుగుతున్నాయి. aarthi ravi స్పందన నేపథ్యంలో పలువురు సెలబ్రిటీలు సైతం ఆమెకు అండగా నిలుస్తున్నారు. సీనియర్ హీరోయిన్లు రాధికా శరత్ కుమార్, ఖుష్బూ సుందర్లు ట్విట్టర్ ద్వారా స్పందించారు. వీరితో పాటు మరికొందరు సినీ పెద్దలు, అభిమానులు కూడా ఆర్తికి అండగా నిలుస్తూ కెనీషాపై మండిపడుతున్నారు. దీంతో కెనీషా ఇప్పుడు ఘాటుగా స్పందించింది. ఏదైనా ఉంటే నాతో మాట్లాడండి, అంతేకాని పీఆర్లను వాడొద్దని మండిపడింది. కొందరు వారి సొంత విషయాలు వదిలేసి కేకలు వేస్తున్నారని, అలాంటి వారు నా ముందుకు రండి అంటూ పరోక్షంగా ఖుష్బూ, రాధిక తదితరులకు వార్నింగ్ ఇచ్చింది కెనీషా. మీరంతా ప్రశాంతంగా ఉండాలని కోరుకుంటున్నానని వ్యాఖ్యానించింది. ప్రస్తుతం కెనీషా వ్యాఖ్యలు తమిళ చిత్ర పరిశ్రమలో చర్చనీయాంశమయ్యాయి. మరి దీనిపై aarthi ravi ఎలా స్పందిస్తారో చూడాలి.